Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో చాలా ఈజీ మెథడ్లో డిజైనర్ బ్లౌజ్ అలాగే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలామందికి చెస్ట్ పాయింట్ తెలిస్తే చాలండి, అదొక్కటి పర్ఫెక్ట్గా తెలియక ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా కట్ చేయాలి, అలాగే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలాంటి డౌట్స్ అనేవి లేకుండా చాలా ఈజీ మెథడ్లో మీకు చెస్ట్ పాయింట్ ఏ విధంగా తెలుసుకోవాలి, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని అలాగే డిజైనర్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ డిజైనర్ బ్లౌజ్కి బ్యాక్ ఓపెన్ హుక్స్ ఉంటాయి కాబట్టి బ్లౌజ్ని ఇలా ఒక ఫోల్డ్ వేసుకొని పన్నా అనేది అంటే ఇలా ఓపెన్స్ అనేవి మన వైపుకి ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ పన్నా ఉంది కదా, ఇది లాగినట్టుగా వస్తుంది కాబట్టి నేను ఇక్కడ 1.5 ఇంచుతో లైన్ని డ్రా చేస్తున్నాను. ఈ పీస్ని కట్ చేసుకొని నడుం బెల్ట్ దగ్గర స్టిచ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే కింది వైపున క్లాత్ ఏమైనా ఎగడదిగుడుగా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకొని స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బ్లౌజ్ యొక్క చెస్ట్ అంటే చెస్ట్ పాయింట్ అలాగే నడుము యొక్క కొలతని మార్క్ చేసుకుంటాం కాబట్టి ముందుగా ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ నడుము దగ్గర కుట్ల కోసం కావాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచుతో క్లాత్ని వదిలిపెట్టేసి ఒక లైన్ని డ్రా చేసుకోండి. బ్లౌజ్ యొక్క పొడవు 15 ఇంచులు. 15 ఇంచులని ఇక్కడ లైన్ని డ్రా చేసాం కదా, ఈ లైన్ మీద నుంచి వెళ్ళి పొడవు 15 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చులతో పైన ఖర్చులతో కలిపి అంటే షోల్డర్ కుట్టుతో కలుపుకొని 15 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో హుక్స్ కాజపట్టి వస్తాయి కదా, దానికోసమే ఒక పావు ఇంచు క్లాత్ వదిలిపెట్టకుండా డైరెక్ట్గా నేను పావు తక్కువ 8 ఇంచులు షోల్డర్ ఉండేలాగానే మార్క్ చేస్తున్నాను. అంటే ఖర్చులతో కలుపుకొని హుక్స్ పట్టి కాజపట్టి ఇలా ఖర్చులతో కలుపుకొని మార్కింగ్ అనేది చేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి పావు తక్కువ 8 ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను. మీరు 7.5 ఇంచులు తీసుకున్నా కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. చెస్ట్ యొక్క కొలత 40 ఇంచులు, అందులో నాలుగో భాగం 10 ఇంచులు. ఈ 10 ఇంచులని లైన్ని డ్రా చేసాం కదా, ఆ లైన్ మీదుగా 10 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ 1.5 ఇంచు ఉండేలాగా మార్క్ చేసుకోండి. మీరు 2 ఇంచెస్ తీసుకున్నట్లయితే 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటే 12 ఇంచుల విడ్త్ అనేది వస్తుంది. ఇదే మార్కింగ్ని కూడా ఇదే పై వరకు కూడా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మీరు చెస్ట్ కొలత వచ్చేసి ఇక్కడ మనం కటింగ్ చేస్తామండి. ఈ 1.5 ఇంచుతో కట్ చేసాం కదా, కట్ చేస్తాం కాబట్టి ఆ లైన్ మీద చూసుకుంటూ మార్క్ చేసుకోండి. ఇది నేను బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడే కట్ చేస్తాను. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి పావు తక్కువ 8 ఇంచులు తీసుకున్నాం కదా, ఆర్మ్ యొక్క డౌన్ 7.5 ఇంచులు ఉండేలాగా తీసుకోవాలి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్. అలాగే ఇటువైపు నుంచి కూడా పావు తక్కువ 8 ఇంచులు ఉందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకోవాలి.
ఇలా స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఎల్ షేప్ వస్తుంది కదా, ఎల్ షేప్ దగ్గర 1 ఇంచుతో టేప్తో మార్క్ చేసుకోండి. కార్నర్ దగ్గర 1 ఇంచుతో మార్క్ చేసుకొని రౌండ్ షేప్ వచ్చేలాగా కలుపుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే చాలామందికి ప్రిన్సెస్ కట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో అర్థం కాదు కదా, అలా కూడా ఈజీగా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు షోల్డర్ 7.75 ఇంచులు తీసుకున్నాం కదా, 3.5 ఇంచులు వచ్చేసి నేను షోల్డర్ మార్క్ చేస్తున్నాను. మిగిలిన నెక్ విడ్త్ కోసం తీసుకోవాలి. 4.25 ఇంచులు వస్తుంది. నెక్ యొక్క డౌన్ 3.5 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేస్తున్నాను. ఇది బోట్ నెక్ కాబట్టి ముందుగా 3.5 ఇంచుల నెక్ లెంగ్త్తో మార్క్ చేసుకుని ఒక బాక్స్ షేప్ డ్రా చేసుకుని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. అలాగే ఇక్కడ నేను డిజైనర్ స్టిచ్ చేస్తున్నాను, అంటే డిజైనర్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళి ఒక 1.5 ఇంచు క్లాత్ని వదిలిపెట్టేసేయండి. ఈ నెక్ డౌన్ 3.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ ప్లేస్ నుంచి 1.5 ఇంచుతో మార్క్ చేసుకొని ఇప్పుడు నార్మల్గా మీరు బ్లౌజ్కి ఎంత నెక్ డీప్ పెట్టాలనుకుంటారో అంత మార్క్ చేసుకోండి. ఇక్కడనైతే నేను 10.5 ఇంచులు అంటే షోల్డర్ దగ్గర నుంచి 10.5 ఇంచులు మార్క్ చేశాను. అలాగే కింది వైపుగా 3.5 ఇంచులు నెక్ విడ్త్ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మీరు పైన 4.25 ఇంచులు ఉంది కదా, కింద 3.5 3.5 ఎందుకు తీసుకున్నారంటే ఇక్కడ బ్రాడ్గా వద్దు అన్నారు కస్టమర్, కాబట్టి నేను కొంచెం బ్రాడ్ లేకుండా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచు తగ్గించి 3.5 ఇంచులు అయితే మార్క్ చేశాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఇక్కడ కూడా బాక్స్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకొని ఈ బాక్స్ షేప్లో ఈ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచుతో ఒక మార్క్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ నెక్ డిజైన్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని కటింగ్ చేసుకోవాలి. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ మరింత మందికి షేర్ అవుతాయి. ఇక్కడ నెక్ రౌండ్ దగ్గర నుండి షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ డౌన్ వైపుకి ఒక పావు ఇంచు కొంచెం క్రాస్ ఉండేలాగా లైన్ డ్రా చేసుకొని ఈ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకోవాలి. దీని స్టిచ్చింగ్ వీడియోను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్స్ట్రాగా కట్ చేసాం కదా, 1.5 ఇంచుతో మార్క్ చేసాం కదా, ఈ పీస్ని కూడా కట్ చేస్తున్నాను. ఇది మనం నడుం బెల్ట్ దగ్గర స్టిచ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే ఇక్కడ రౌండ్ షేప్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను రౌండ్ షేప్ని కట్ చేయట్లేదు, ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత కట్ చేస్తాను.
ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్ కాదండి, అంటే క్లోజ్ కాబట్టి ఓపెన్స్ అనేవి రివర్స్లో ఉండాలి. క్లోజ్ చేసింది అంటే బ్లౌజ్ ఫోల్డింగ్ చేసింది, ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండేలాగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా స్ట్రైట్గా బ్యాక్ పార్ట్ని స్ట్రైట్గా ఉండేలాగానే వేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా ఉండేలాగా వేసుకొని కింది వైపుగా అంటే బ్లౌజ్ యొక్క పొడవు 15.25 ఇంచులు వచ్చింది కదా, దీనికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఉండేలాగా తీసుకోవాలి. ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి కింది వైపున కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా సైడ్స్ కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోవాలి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్కి జెంట్స్ చేస్తాం కదా 3 పీసెస్ని, కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసుకోవాలి. చాలామందికి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అలాగే బోట్ నెక్ బ్లౌజ్లు బోట్ నెక్ టైప్లో కట్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది నెక్ దగ్గర లూజ్ వస్తూ ఉంటుందండి. అలా రాకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ అనేది పాటించాలి. అది నేను లాస్ట్లో చెప్తాను, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్లౌజ్ యొక్క నెక్ యొక్క విడ్త్ 4.25 ఇంచులు కదా, ఇలా 4.25 ఇంచుతో మార్క్ చేసుకొని నెక్ యొక్క డీప్ వచ్చేసి ఇక్కడ స్టార్ నెక్ లాగా పెట్టమన్నారు వీ నెక్ టైప్లో, కాబట్టి ఇక్కడ నేను 4.5 ఇంచులు లెంగ్త్ ఉండేలాగా తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు 5, 5.5 ఇంచుల వరకు కూడా నెక్ డీప్ మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళకి చిన్నదిగానే కావాలన్నారు కాబట్టి నేను 4.5 ఇంచులు మార్క్ చేసుకుని ఇలా బాక్స్ షేప్ని డ్రా చేస్తున్నాను. ఇలా బాక్స్ షేప్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ వీ నెక్ డిజైన్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర నుంచి 1 ఇంచుతో పైకి మార్క్ చేసుకొని ఒక పావు ఇంచ్ అనేది కొంచెం బయటికి వెళ్ళేలాగా మార్క్ చేసుకోండి. జస్ట్ పావు ఇంచ్ అయితే సరిపోతుంది. కొంచెం క్రాస్గా ఉందనుకోండి నెక్ డిజైన్ అనేది మనకి పర్ఫెక్ట్గా అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆ షేప్ అనేది కరెక్ట్గా ఎలివెంట్ అవుతుంది. ఈ విధంగా కొంచెం పావించి బయటకు వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వైపుగా ఒక హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవడం కోసం కూడా స్కేల్తో ఇలా బాక్స్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకుని షోల్డర్ దగ్గర నుంచి ఒక మళ్ళీ సన్నదిగా ఇలా పావించు లోపలికి ఉండేలాగా చూసుకుంటూ మార్క్ చేసుకోండి. రౌండ్ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా చూసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చెస్ట్ పాయింట్ తెలుసుకోవాలి. చెస్ట్ పాయింట్ తెలుసుకోవడం కోసం పైన షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఇది 40 సైజ్ కాబట్టి నేను 11 ఇంచులు మార్క్ చేస్తున్నాను. 32 నుంచి వెళ్ళి 34 సైజెస్ వాళ్ళేమో 10 ఇంచులు ఉండేలాగా చెస్ట్ పాయింట్ మార్క్ చేసుకోండి. అలాగే 34 నుంచి వెళ్ళి 36 సైజెస్ వాళ్ళు 10.5 ఇంచులు, అలాగే 36 నుంచి వెళ్ళి 38, 40 ఇంచెస్ వాళ్ళు 11 ఇంచులు ఉండేలాగా, లేదా కొంచెం ఎక్కువ ఉంది అనుకునే వాళ్ళు పర్సనాలిటీ 11.5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది చెస్ట్ పాయింట్ అనేది.
ఇక్కడ నడుం దగ్గర 3 ఇంచు 3.5 ఇంచులు తీసుకున్నాను ఈ సైజెస్ వాళ్ళకి. ఇక్కడ నేను పైన మెన్షన్ చేస్తాను చూడండి. నడుం దగ్గర 3.5 ఇంచులు తీసుకొని ఇక్కడ 2 ఇంచెస్ విడుతుండేలాగా తీసుకున్నాను. అలాగే చెస్ట్ పాయింట్ దగ్గర ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి 4 ఇంచులు ఉండేలాగా తీసుకుంటున్నాను. మనం కింద 3.5 తీసుకుంటే దానికి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని పైన 4 ఇంచులు ఉండేలాగా తీసుకోవాలి. అంటే ఏ సైజ్ అయినా కానివ్వండి, కింద నడుం దగ్గర 3.5 ఇంచులు తీసుకున్నాం అనుకోండి, దానికి హాఫ్ ఇంచు కలుపుకోవాలి. 3 ఇంచులు తీసుకుంటే హాఫ్ ఇంచు కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఒక 4 ఇంచులు తీసుకుంటే 4 ఇంచులకి హాఫ్ ఇంచు కలుపుకొని 4.5 ఇంచులు తీసుకోవాలి చెస్ట్ పాయింట్ దగ్గర. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ స్కేల్తో లైన్ని డ్రా చేసుకుని ఈ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. అలాగే ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర మనం బాక్స్ డ్రా చేసినప్పుడు కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గరకి ఈ విధంగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి వెళ్ళి కరువు షేప్ అనేది ఈ విధంగా కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. మనకి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకున్నారనుకోండి, ఏ సైజు వారికైనా మీరు ప్రిన్సెస్ కట్ అనేది చాలా ఈజీగా మార్కింగ్ చేసుకోగలరు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చాలా ఈజీ మెథడ్లో ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే చాలా ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోగలరు. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం కరువు షేప్ వచ్చేలాగా తీసుకుంటున్నాను. అలాగే నడుం వైపు కూడా మనం క్రాస్గా, అంటే ముందు 1 ఇంచ్ ఎక్కువ అయితే తీసుకున్నాం కదా, అక్కడ క్రాస్గా వచ్చేలాగా కటింగ్ చేసుకోవాలి. దాన్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడు కటింగ్ చేస్తాను. అలాగే నెక్ దగ్గర కూడా ఈ విధంగా స్టార్ట్ షేప్ వచ్చేలాగానే కటింగ్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ వైపు కూడా మనకి చంక దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఏ విధంగా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ చేసిన మీదుగా కటింగ్ అనేది చేసుకోవాలి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో, అలాగే నా వీడియోస్ కూడా మరింతమందికి షేర్ అవుతాయి. మనం ఏ విధంగా అయితే ప్రిన్సెస్ కట్ షేప్ని కట్ చేసామో ఆ షేప్ని కూడా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని మనం డిజైనర్ క్లాత్ పైన వేసి కటింగ్ చేసుకోవాలి. డిజైనర్ క్లాత్ పైన వేసి కటింగ్ చేసేటప్పుడు కూడా మీరు మనం ఏ విధంగా అయితే ఫోల్డింగ్స్ చూసుకుంటూ కటింగ్ చేసామో అదే మెథడ్లో కట్ చేస్తేనే మీకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే like and share. Thanks for watching.